స్మార్ట్ సిటీగా చెప్పుకునే వరంగల్ చిన్నపాటి వర్షానికే నీట మునుగుతోంది. ఇవాళ సాయంత్రం అరగంట పాటు కురిసిన వర్షానికి ట్రై సిటీ పరిధిలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భవానీనగర్, ఎన్జీఓస్ కాలనీ, హనుమకొండ చౌరస్తా, అలంకార్లోని రోడ్ల మీదకు వరద నీరు చేరుకుని వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. హన్మకొండలో కురిసిన వర్షానికి సంబంధించిన మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
స్మార్ట్ సిటీ అని చెప్పుకునే వరంగల్ నగరం చిన్నపాటి వర్షానికే చిగురుటాకులా వణికింది. గత 45 నిమిషాల నుంచి కూడా త్రినగర్ వ్యాప్తంగా కూడా వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలో నగరంలో ఉన్న ప్రధాన కూడళ్లతో పాటు రోడ్లన్నీ కూడా జలమయమైన పరిస్థితి. ప్రస్తుతం మనం హన్మకొండలోని ఎన్జిఓస్ కాలనీ భవన్ నగర్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ అరగంట సేపటి నుంచి కురిసిన వర్షానికి రోడ్లన్నీ పూర్తిగా జలమయమైన పరిస్థితి. నాలాల నుంచి వరద నీరు పూర్తిగా రోడ్ల మీదకి చేరడంతో కూడా ఇక్కడ నుంచి వాహనదారులు వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ నుంచి స్కూళ్ళ నుంచి ఇంటికి వెళ్లాల్సిన విద్యార్థులు కూడా ఈ వరద నీటిలో చిక్కుకొని ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. వాహన విజువల్స్లో చూడొచ్చు, వాహనదారులు కూడా పూర్తిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఎక్కడ నాలా ఉంది, ఎక్కడ రోడ్డు ఉందో తెలియక ఇబ్బంది పడుతూ వెళ్తున్న పరిస్థితి. గతం ప్రతిసారి కూడా చిన్నపాటి వర్షం వస్తే చాలు ఇక్కడ నగరంలోని పలు కాలనీలు Bhavani Nagar, NGOs colony, Ashok colony, Chaitanyapuri colony, Hanamkonda bus stand area, అంతేకాకుండా అలంకార్, వరంగల్లోని శివనగర్ ఇవన్నీ కూడా చిన్నపాటి వర్షానికి పూర్తిగా వరద ముప్పులో వరద నీటిలో మునిగిపోయే పరిస్థితి. ఈసారి వర్షాలు తక్కువగా ఉన్నప్పటికీ కూడా గత 2 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. ఈ రోజు ఒక అరగంట సేపు కురిసిన వర్షానికి ఇక్కడ రోడ్లన్నీ ప్రధాన రహదారులన్నీ పూర్తిగా జలమయమైన పరిస్థితి. ప్రస్తుతం హన్మకొండ కాజీపేట వరంగల్ ప్రధాన రహదారి కూడా పూర్తిగా వరద నీటిలో మునిగిపోయి అక్కడి నుంచి వాహనదారులు కూడా పూర్తిగా వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ప్రతిసారి కూడా చిన్నపాటి వర్షానికి ఈ రోడ్లన్నీ పూర్తిగా జలమయమైన పరిస్థితి. ఈ రోడ్లు వేసిన అధికారులు మాత్రం ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థను సరిచేయడంలో వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించడం మూలంగా కూడా డ్రైనేజీలు పూర్తిగా నిండిపోయి డ్రైనేజ్ నుంచి వచ్చిన వాటర్ మొత్తం రోడ్డు మీదకి రావడం, అంతేకాకుండా సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం, వరంగల్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తామని చెప్తున్న ప్రభుత్వాలు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కేటాయించకపోవడం మూలంగా ఈ వరద నీరు మొత్తం నాలాల ద్వారా రోడ్ల మీదకి రావడంతో కూడా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఇప్పుడు కేవలం కురిసింది ఒక అరగంట వర్షం మాత్రమే. అరగంట వర్షానికే ఈ కార్లతో పాటు టూ వీలర్లు, ఆటోలు పూర్తిగా వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ రోడ్డు నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ రోడ్డు నుంచి వర్షం పడితే చాలు వెళ్ళాలంటే ప్రయాణికులతో పాటు స్థానికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడవచ్చు, ఒక కారు వరద నీటిలో ఇరుక్కొని చాలా ఇబ్బంది పడుతూ ముందుకు వెళ్ళలేని స్థితిలో ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇదే పరిస్థితి. ఈ ఈ మార్గం కూడా పలు విద్యా సంస్థలతో పాటు ఆఫీసులు కూడా ఉంటాయి. ఆఫీసులతో పాటు విద్యా సంస్థల నుంచి ఇంటికి వెళ్లాల్సిన విద్యార్థులు కూడా ఈ వరద నీటిలో చిక్కుకొని ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ప్రతి సంవత్సరం కూడా చిన్నపాటి వర్షానికే ఇక్కడ ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో దీన్ని ఈ డ్రైనేజ్ వ్యవస్థను సరిగ్గా చేయాల్సిన అధికారులు కూడా దీన్ని విస్మరించి ఇదే విధంగా వ్యవహరించి దాంతోపాటు ఇదే దానిపై నుంచే గతంలో ఏదైతే రోడ్డు ఉందో దానిపై నుంచే మళ్ళీ ఇంకొక రహదారి నిర్మించారు. కానీ డ్రైనేజీ పూర్తి స్థాయిలో నిర్మించకపోవడం మూలంగా ఈ వరద నీరు మొత్తం రోడ్ల మీదకి చేరుకొని పూర్తి స్థాయిలో వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు ఈ డ్రైనేజీ వ్యవస్థను సరిచేసి ఈ చిన్నపాటి వర్షానికి అరగంట కురిసిన వర్షానికి ఏ విధంగా తయారైతే భారీ వర్షాలు వస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవచ్చు. అధికారులు ఇప్పటికైనా ఇదే విషయంపై శ్రద్ధ పెట్టి డ్రైనేజీ వ్యవస్థను సరిచేసి పలు మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి స్థానికులు కూడా కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తో రాము, Mega9tv, Warangal.